ఇప్పుడు మీరు చూస్తుంది ఓ గుడి కాదు, కాలంతో పాటు కాలగర్భంలో కలిసిపోయిన ఓ చరిత్ర. ఈ గుడి చరిత్ర కనిపెట్టేసరికి ఆ చరిత్రకారులకే చెమటలు పట్టాయి. పూర్వం పరశురాముడు నిర్మించిన 101 ఆలయాలలో ఈ ఆలయం కూడా ఒకటని చెప్పి ఈ గ్రామస్తులు అంటున్నారు. కొన్నేళ్ల క్రితం తవ్వకాల్లో సగమే బయటపడిన ఈ గుడి ఇప్పుడు పూర్తిగా వెలికి తీశారు. పదండి, నాతో పాటు మీరు కూడా ఈ గుడిని సందర్శిద్దాం.
Hello friends, welcome back to my channel Life of Venky YouTube channel. ఇప్పుడు నేను ప్రస్తుతం పురాతనమైన గుడి దగ్గర అయితే ఉన్నాను. ఈ గుడి పెన్నా నదిలో అయితే బయటపడింది ఫ్రెండ్స్. మన పరశురాముడు పూర్వంలో పరశురాముల వారు 101 ఆలయాలు కట్టారు కదా, ఆ ఆలయాల్లో ఒక ఆలయమే ఈ శివాలయం ఫ్రెండ్స్. ఈ శివాలయాన్ని దర్శించుకునే దానికి ఇక్కడ చాలా మంది వస్తున్నారు. నేను కూడా ఇంతకు ముందు అయితే ఒకసారి వచ్చాను. అప్పుడు ఈ శివాలయం పైన అయితే సగమే తవ్వు ఉంది, గోపురం మాత్రమే కనిపిస్తుంది. ఇప్పుడు మొత్తం పూర్తిగా బయటకు తీశారు ఈ గ్రామ యువత, అలాగే ఆనం రామనారాయణ రెడ్డి గారు, దేవాలయ శాఖ మంత్రి వర్యులు. ఇప్పుడు ఈ గుడిని అయితే మనం మొత్తం చూద్దాం పదండి. చూస్తూ దీని చరిత్ర గురించి అయితే చెప్పుకుందాం.
ఫ్రెండ్స్, ఈ గుడి చరిత్ర అయితే చాలా పెద్ద చరిత్ర ఫ్రెండ్స్. ఈ చరిత్ర గురించి మాట్లాడుకునే ముందు మనం ఆ గుడి పక్కన ఉండే ఊరు గురించి అయితే మాట్లాడుకోవాలి. ఆ గుడి పక్కన పెరుమల్లపాడు అనే గ్రామం అయితే ఉండేది. ఆ గ్రామం వరదల కారణంగా మునిగిపోతూ ఉండేది. అందువల్ల ఆ ఊరి ప్రజలందరూ ఒక 5-6 కిలోమీటర్ల అవతల కొండపైన అయితే ఇల్లు కట్టుకున్నారు. అలా వాళ్ళు వెళ్ళి అక్కడ ఇల్లు కట్టుకున్న ఇక్కడ శివాలయంకి వచ్చి పూజలు చేసేవారు. కాలక్రమేణా వర్షాలు బాగా పడడంతో ఆ వర్షాలకు పెన్నా నది అయితే బాగా ఉప్పొంగింది. ఉప్పొంగడం వల్ల ఆ ఇసుకతోటి ఈ శివాలయం అయితే మునిగిపోయింది. కాలక్రమేణా అలాగే భూగర్భంలో కలిసిపోయింది.
ఇప్పుడైతే మనం ఆ శివాలయాన్ని అయితే దర్శించుకుందాం, నా వెనకే రండి. సో ఫ్రెండ్స్ చూడండి, ఇంతకు ముందు మనం వచ్చినప్పుడైతే ఆ గోపురం దాకైతేనే కనిపిస్తుంది గుడి. ఇప్పుడైతే మొత్తం అయితే దీన్ని అయితే క్లారిటీగా అయితే బయటకు తీశారు. ఇంచుమించు 20-30 అడుగులు అయితే ఈ ఆలయం కూరుకుపోయి ఉంది ఇసుకలో. చూడండి, కుప్పలు కుప్పలుగా ఎంత ఇసుక పడుందో. ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, ఈ కట్టడం కూడా మన చూడండి, ఈ కట్టడం కూడా మన బెల్లం తోటి అలాగే సున్నంతో రెండు కలిపి ఈ కట్టడం అయితే కట్టారు. అప్పటి కాలంలో అయితే ఇలానే కడుతున్నారు ఫ్రెండ్స్. అంటే దీని చరిత్ర మనకు తెలిసినంత వరకు ఒక 200 సంవత్సరాల పైన అయి ఉంటుంది దీని చరిత్ర. ఇంచుమించు అంతకంటే ఎక్కువే ఉంటుంది, నేను అందాజుగా అయితే చెప్పాను. సో మనం అయితే గుడి లోపలికి వెళ్దాం, ఇంకా ఎలా ఉంటుందో, ఎన్ని ఉన్నాయో పురాతనమైనవి చూద్దాం పదండి. దా సో ఫ్రెండ్స్, ఈ గుడిని చూసి చాలా మంది అయితే నాగేశ్వర స్వామి ఆలయం అంటారు, కానీ ఇది మనకి చాలా చాలా విధాలుగా శివాలయం లాగా కనిపిస్తుంది. ఇంతకుముందు చాలా టీవీ ఛానల్ వాళ్ళు వచ్చి కూడా ఇది నాగేశ్వర స్వామి ఆలయం అన్నారు, కానీ ఇది శివాలయం ఫ్రెండ్స్. చూడండి, నంది కూడా ఉంది ఎదురుగా చూడండి. కాకపోతే నంది కొంచెం డ్యామేజ్ అయింది, పురాతన కాలపు ఆలయం కదా, అందువల్ల డ్యామేజ్ అయింది. ఇప్పుడైతే లోపలికి వెళ్దాం ఫ్రెండ్స్, రండి. ఫస్ట్ చుట్టూ దిబ్బి ఫ్రెండ్స్, మనం ముందుగా అయితే ఇక్కడ కొన్ని విగ్రహాలు అయితే ఉన్నాయి. ఆ విగ్రహాల గురించి అయితే మనం ఫస్ట్ మాట్లాడుకొని గుడి లోపలికైతే వెళ్దాం రండి. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ఇక్కడైతే నాగారుపమ్మ ఆలయం విగ్రహం అయితే ఉంది చూడండి, నాగారుపమ్మ విగ్రహం. ఇక్కడ వినాయకుడి విగ్రహం ఇది చూడండి. చాలా పురాతన కాలమైన విగ్రహాలు ఫ్రెండ్స్ ఇవన్నీ. ఇక్కడ కూడా సేమ్ నాగార్పమ్మ విగ్రహం అయితే ఉంది. ఇక్కడ ఒక గుడి ఉంది, ఈ గుడిలో కూడా వెళ్ళి చూద్దాం రండి. ఫ్రెండ్స్, ఇక్కడైతే అమ్మవారి విగ్రహం అయితే ఉంది చూడండి. ఎన్ని సంవత్సరాలు, ఇంచుమించు 200 సంవత్సరాలుగా ఈ గుడిలో ఇలా ఉన్నా కానీ అమ్మవారి విగ్రహం అయితే చెక్కు చెదరలేదు చూడండి మీరే. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం బయట మొత్తం చూసుకున్నాం కదా, ఇప్పుడైతే శివాలయం గర్భగుడిలోకి అయితే వెళ్దాం రండి. ఎంత బాగా కట్టారంటే ఈ దూలాలు, ఈ రాళ్ళు, అలాగే ఈ సిమెంట్ మరి సున్నము. అప్పట్లో సిమెంట్ యూజ్ చేసేవాళ్ళు కాదు ఫ్రెండ్స్, సున్నము అలాగే బెల్లము ఇవి రెండు మిక్స్ చేసి కట్టేవాళ్ళు. రండి లోపలికి చూడండి ఫ్రెండ్స్, ఆ పరమేశ్వరుడు ఎన్ని సంవత్సరాలైనా ఎన్ని యుగాలైనా మనల్ని కాపాడుతూ తననే తను కాపాడుకుంటూ ఎలా ఉన్నాడో చూడండి. చుట్టూ నాశనం అయింది కానీ గర్భగుడిలో మాత్రం ఇంచు కూడా నాశనం కాలేదు. ఒకసారి మొత్తం చూసుకోండి ఇదంతా.
ఫ్రెండ్స్, ఈ గుడి వెలికి తీస్తుండగా బయటపడ్డ ఇంకొన్ని విగ్రహాలు ఫ్రెండ్స్ ఇవన్నీ చూడండి.
ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు దాకా కింద మొత్తం చూసారు కదా, ఇప్పుడైతే గోపురం చూసుకుందరు రండి. ఈ గోపురం అయితే చెక్కు చెదరలేదు ఫ్రెండ్స్, అక్కడక్కడ డ్యామేజ్ అయింది కానీ పూర్తిగా అయితే పోలేదు. కిందంతా అయితే డ్యామేజ్ పైన కాలేదు, ఎందుకంటే వరదలు పై నుంచి వెళ్తాయి కాబట్టి నీళ్ళ తాకిడికి అయితే పెద్దగా అయితే డ్యామేజ్ కాలేదు, అందువల్లే అది ఉంది. ఈ లోపల ఎందుకు డ్యామేజ్ అయిందంటే మన వాళ్ళు తవ్వేటప్పుడు అయితే అక్కడ ఇక్కడ తాకించి అయితే కిందంతా బాగొట్టేశారు. ఇంకా ఈ గుడి చరిత్ర అయితే చాలా పెద్దది ఫ్రెండ్స్. ఎంత పెద్దదంటే మన పూర్వంలో పరశురాములు వారు 101 ఆలయాలు అయితే కట్టారు. ఆ 101 ఆలయాల్లో ఇది ఒక ఆలయం ఫ్రెండ్స్. అంతేకాకుండా ఈ గుడికి 101 ఎకరాల మాన్యం అయితే ఉందని చెప్పి ఇక్కడ ఈ ఊరి పెద్దలైతే అంటున్నారు. అంతేకాకుండా ఈ గుడి పక్కన ఊరైతే పెరుమల్లపాడు అనే ఊరైతే ఉండేదంట ఫ్రెండ్స్. ఇప్పుడైతే మారి అది కొండపైకి అయితే వెళ్ళిపోయింది. ఇప్పుడైతే ప్రస్తుతం ఈ గుడి మాత్రమే ఉంది. ఈ గుడి దాటాక ఇసుక కుప్పల్లో ఆ ఊరి ఆనవాళ్ళు అలాగే ఆ ఊరి ఇల్లు అవి కూడా ఉండే అని చెప్పి ఈ గ్రామ పెద్దలు అయితే చెప్తున్నారు. అంతేకాకుండా ఈ గుడికి సంబంధించిన కొన్ని నిధులు కూడా ఉన్నాయంట ఫ్రెండ్స్. ఇప్పుడు ప్రస్తుతం అయితే ఈ గ్రామ పెద్దలు, ఈ గ్రామ యువత, అలాగే మన దేవాదాయ శాఖ ఆనం రామనారాయణ రెడ్డి గారు ఈ గుడికి పూర్వ వైభవం అయితే తీసుకురావడానికి కార్యక్రమాలు అయితే చేపట్టారు. ఇప్పుడు ప్రస్తుతం అయితే ఈ గుడికి అయితే ఆల్రెడీ శాంక్షన్ అయిపోయింది గుడి. సో త్వరలో అయితే ఈ గుడిని రీమోడలింగ్ అయితే చేయబోతున్నారు. సో ఫ్రెండ్స్, మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకొని మనకు కొంచెం సపోర్ట్ ఇవ్వండి. ఇలాంటి వీడియోస్ ఇంకొన్ని మీ ముందుకు తీసుకురావడానికి నేను ఎప్పుడు సిద్ధంగా ఉంటాను. సైనింగ్ ఆఫ్, కెమెరామ్యాన్ కొండయ్యతో మీ వెంకయ్య బాబు.